నా ఫ్లెక్సీల కథ అసలు నాకు తెలియదు. తిరుపతి రెడ్డి గారు కేవలం ముఖ్యమంత్రి గారి సోదరుడే కాదు, మీరు వారిని ముఖ్యమంత్రి సోదరుగానే చూడకూడదు. అది అంటే అది మనం చూసే యొక్క పర్స్పెక్టివ్ బట్టి ఉంటుంది. తిరుపతి రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాలుగా కొడంగల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తున్నారు. అక్కడ కొడంగల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కొడంగలే కాదు, పక్కనున్నటువంటి నారాయణపేట, అటు పక్కనున్నటువంటి తాండూరు, ఆ మాటకు వస్తే వారి సొంత నియోజకవర్గమైనటువంటి అచ్చంపేట కానీ నా సొంత నియోజకవర్గమైనటువంటి కల్వకుర్తిలో కూడా తిరుపతి రెడ్డి గారు కీలక పాత్ర పోషిస్తుంటారు కాంగ్రెస్ పార్టీ నాయకునిగా. ఎంపీగా పోటీ చేయ చేసేటువంటి అర్హత తిరుపతి రెడ్డి గారికి కూడా ఖచ్చితంగా ఉన్నది. ఒకవేళ వారు పోటీ చేయదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ తిరుపతి రెడ్డి గారిని పోటీ చేయాలని భావిస్తే ఖచ్చితంగా మేమందరం కూడా తిరుపతి రెడ్డి గారి కోసం కష్టపడతాము. రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ తోటి తిరుపతి రెడ్డి గారు గెలిచేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తాము. ఎవరిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినా మేమందరము సమష్టిగా పనిచేస్తాము. గెలిపే లక్ష్యం మాకు చేయి గుర్తు ఒకటే కనిపిస్తుంది, మనిషి ముఖం కనిపించదు మాకు. చేయి గుర్తుకి ఓట్లు వేపించి ఆ అభ్యర్థి మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, ముఖ్యమంత్రి గారు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పార్లమెంట్ కాబట్టి అత్యధిక మెజార్టీతో గెలిపించి తీరుతాము. కాంగ్రెస్ పార్టీ ఏది నిర్ణయిస్తే vamshi chand reddy తూచా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నిర్ణయానికి కట్టుబడి పనిచేసేటువంటి నూటికి నూరు శాతం ప్రతి రక్తపు బొట్టులో ప్రతి నరాన కాంగ్రెస్ సిద్ధాంతాలను జీర్ణించుకున్న కరడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్త vamshi chand reddy. తిరుపతి రెడ్డి గారిని కేవలం రేవంత్ రెడ్డి గారి సోదరుడుగానే ఎందుకు చూస్తున్నారు? ఆయన పనిచేస్తలేడా కాంగ్రెస్ పార్టీ కోసం? నిద్ర ఆహారాలు మానేసి ఆయన కూడా గత పదిహేను కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు చేరినప్పటి నుంచి ఆయన కష్టపడి రోజు కొడంగల్కి వస్తారు. కొడంగల్లో ఉన్నటువంటి మంచి చెడ్డ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర నాయకుడు అయినప్పుడు కొడంగల్లో జరుగుతున్నటువంటి ప్రతి చిన్న విషయం చూసుకునే పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి ఉండదు. ఆ బాధ్యతని రేవంత్ రెడ్డి గారి తరఫున తిరుపతి రెడ్డి గారే చూస్తున్నారు. వాళ్ళిద్దరిని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చూడాలనేది మిమ్మల్ని నేను కోరుతున్నాను.